కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ దాదాహయాత్ గారు రాసిన అహింస. అది మోకాల మీదికి పాకింది. ఒకసారి నిలబడి గంభీరంగా తన స్థితిగతులు పరీక్షించుకుని ప్రమాదమేమీ లేదన్నట్టుగా మళ్ళీ కదిలి ముందుకు సాగింది ఆ నల్లటి గండుచీమ. నిద్రమత్తు కళ్లతో దాన్నే స్తబ్దుగా చూస్తున్నాడు చంటి. అంతవరకు ఓపిగ్గా దాన్ని గమనిస్తూ వచ్చాక దానిమీద హఠాత్తుగా ఆసక్తిపోయి విసుగు పుట్టేసి బొటనవేలికి మధ్యవేలును సంధించి లాగి ఒక్కటి తగిలించాడు. గండుచీమ ఎగిరి నేల మీద పడి సర్దుకుని నిలబడి దొరికిపోయినట్టుగా తికమకగా ఎటు పారిపోవాలా అని కాసేపు దిక్కులు చూసి వెనక్కి తిరిగి పలాయనం చిత్తగించింది. ఒక మోకాల మీద గడ్డం వానించి నిర్లక్ష్యంగా పారిపోతున్న దాన్ని గమనిస్తూ దిగుల్లో పడిపోయాడు చంటి. ఆ రోజు బడికి వెళ్ళాలంటే నీరసం ముంచుకొచ్చేస్తోంది. ఏం చేయాలో తోచక జేబు తడుముకుని ఇన్ని బలపాలు చాక్పీసులు బయటకు తీశాడు. అవి ఎప్పుడూ తన జేబులో ఉండాల్సిందే. రాత్రిపూట కూడా ఎవ్వరినీ తీయనివ్వడు. ఒక చాక్పీస్తో అరుగు మీద ఒక సున్నా గీసి మధ్యలో నిలువుగా గీత గీసి చెవులు పెట్టి పొడుగ్గా రెండు జడలు పెట్టి కింద రాశాడు, అమ్మా. చంటి బళ్ళో చేరి 2 నెలలే అయింది. కానీ అంతకుముందే వాళ్ళమ్మ దగ్గర అక్షరాలన్నీ నేర్చేశాడు. అమ్మ పక్కనే నాన్నని గీసి పీచు జుట్టు పెట్టాడు. ఆ తరువాత గంభీరంగా తన సొంత సామర్థ్యాన్ని పరీక్షించుకుని తృప్తిగా చూసి కాస్త వెనక్కి జరిగి కింద మరో బొమ్మ గీశాడు, టీచర్. ఈ లోపల అమ్మ బయటికి వచ్చి కొడుకు చిత్రకళా కౌశలాన్ని తిలకించి నవ్వి, బొమ్మలు గీస్తూ కూర్చున్నావా చంటి, బడికి పోవు, మొహం కడుకుని స్నానం చేద్దుగన్రా అంటూ కొడుకుని లేవదీసింది. మొహం మీదకొచ్చిన చింపిరి జుట్టుని వెనక్కి తోసుకుని, అమ్మా మా టీచర్ చూడవే బాగుంది కదూ, కళ్ళు మెరిపించి వేలితో చూపిస్తూ అన్నాడు చంటి. హా, చాలా బాగుంది, బడికి వేల కాదు దా. చంటికి అరుగు దిగాలనిపించలేదు. బిక్కమొహం వేసుకుని దిగి అమ్మ వెంట వెళ్ళాడు. స్నానం చేయించుకొని తల దువ్వించుకొని అమ్మ వెంట వంటగదిలోకి వెళ్ళాడు చంటి. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి ఉప్మా కోసం పోపు వేసి తిరగబెడుతున్న అమ్మ కొంగులాగి వగలు పోసాగాడు చంటి. అబ్బా ఉండు ఉప్మా కాని. అమ్మ భుజం మీద గడ్డం వాంచి గారంగా అమ్మా అని పిలిచాడు. చీర కొంగుని గుప్పెట బలంగా బిగించి మళ్ళీ పిలిచాడు, అమ్మా. ఏమిట్రా? ఈరోజు స్కూల్ వద్దే. చేస్తున్న పనాపి కొడుకు మొహంలోకి నేరుగా చూసి ఏం అంది. చంటి జవాబివ్వలేదు. అమ్మ మళ్ళీ పనిలో పడింది. అమ్మా, మీ నాన్నగారిని అడుగు. చంటి మొహం వేలాడేసుకుని నిలబడ్డాడు. కాసేపాగి కొంగు మళ్ళీ లాగాడు.
అమ్మ చంటి చేతుల్లోంచి కొంగు లాగేసుకుంది. చంటి ఖిన్నుడైపోయాడు. అమ్మ నిరసనకు మొహమైతే చిన్నబోయింది గాని బడికి మాత్రం వెళ్ళాలని లేదు. బిక్కమొహం వేసుకుని కాసేపు అలాగే నిలబడ్డాడు. ఆ తర్వాత అమ్మ భుజం మీద మళ్ళీ చేయి వేశాడు. కాసేపు ఊరుకొని ఒక చేత్తో భుజం మీద కొడుకు చేతిని నొక్కిపట్టి తల తిప్పి లాలనగా చూసి, అలాగేలే, ఇంట్లో కూర్చొని చదువుకో అంది అమ్మ. చంటి మొహం వికసించింది. లావు లావు బుగ్గల్ని నవ్వుతో మరింత లావు చేసి వంటగదిలోంచి బయటికి పరిగెత్తి నాన్నగది ముందు హాయ్ హాయ్ అంటూ గెంతుతుంటే పేపర్ చదువుతున్న నాన్నగారు ఏమిట్రా అన్నారు కొడుకును మురిపెంగా చూస్తూ. గెంతటం ఆపి కుర్చీ కోడు పట్టుకుని నిలబడి, నాన్న అమ్మే స్కూల్కి వెళ్ళొద్దంది అన్నాడు సిగ్గుగా. నాన్నగారు విస్మయంగా చూసి ఎందుకు అని అడిగారు. చంటికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆలోచనల్లో పడ్డట్టు మొహం పెట్టాడు. నాన్నగారు వంటగదిలోకి కేకవేసి, చంటిగాడిని స్కూల్కి వెళ్ళొద్దన్నావట అన్నారు. ఆ, లోపల నుంచి సమాధానం. ఎందుకు? రేపు వెళ్తాడులేండి. అయోమయంతో లేచి లోనికి వెళ్లారు నాన్నగారు. చంటి నేరస్తుడిలా ఉన్న చోటనే నిలబడ్డాడు. ఈయన స్కూల్కి వెళ్ళమన్నాడు కదా, ఎందుకు వెళ్ళొద్దన్నావు అడిగారు నాన్నగారు. వాడు నిన్న ఆదివారం అంతా గెంతి గెంతి ఈరోజు బడికి వెళ్ళడానికి బద్దకిస్తున్నాడు. ఎప్పుడూ ఇలా అడగలేదు. స్కూల్కి పోనన్నాడు. సర్లేమ్మన్నాను. అలా ఎందుకన్నావు? చదువు దగ్గరేం గారాలు? పోనీలేండి, రేపు వెళ్తాడు. 2 నెలలేగా బడిలో చేరి. నాన్నగారు ముందు గదిలోకి వెళ్ళిపోయి చంటి వైపు కూడా చూడకుండా సీరియస్గా మళ్ళీ పేపర్లో పడ్డారు. చంటి అక్కడే నాన్నగారి మొహంలోకి చూసి చూసి బిడియంగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయి మళ్ళీ అరుగు మీద కూర్చుని దిగుల్లో పడ్డాడు. నాన్నగారికి కోపం వచ్చినట్టుంది. ఇందాక గీసిన బొమ్మలన్నింటినీ చెరిపేశాడు. ఎండవాలు కాస్త ఎక్కువయ్యే వేళకి లేచి ఇంట్లో చాప మీద కూర్చుని హోంవర్క్ చేస్తున్న అక్క దగ్గరికి వెళ్ళి, అక్క క్యారం బోర్డు ఆడుకుందామా అన్నాడు కుతూహలంగా. హోంవర్క్ చేసుకుని స్కూల్కి వెళ్లాల్సి ఉంటే నీతో క్యారమ్స్ ఆడుకుంటూ కూర్చోమంటావా అంది అక్క. పేపర్లోంచి నాన్నగారు, నిన్నంతా ఏం చేశావు అని అడిగారు. అక్క తలపైకెత్తి చూసి చేసుకోలేదు అని నవ్వేసి మళ్ళీ చివరి లెక్క చేయడంలో మునిగిపోయింది. చంటి బాసం పెట్టి వేసుకుని బుద్ధిగా కూర్చొని అక్క చేస్తున్న పనివైపు చూస్తూ చదవడానికి ప్రయత్నించాడు. అసలేమీ అర్థం కాలేదు. విసుగు పుట్టి లేచి పెరట్లోకి వెళ్ళాడు. బంతి పువ్వు మీద కూర్చుని సీతాకోక చిలుక ఒకటి కనిపించింది. చప్పుడు చేయకుండా వెళ్ళి పట్టుకోబోయాడు. సీతాకోక చిలుక ఎగిరిపోయి మరో చోట వాలింది. చంటి మళ్ళీ పట్టుకోబోయాడు. అది ఆకాశంలోకి లేచి పెరటిగోడ దాటి ఎగిరిపోయింది. చంటి నిరాశపడిపోయి ఇంకేమైనా సీతాకోక చిలుకలున్నాయా అని చూశాడు. లేవు. ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే ఉండేవి.
చంటి బంతిపూలు కొద్దామా అని ఆలోచించాడు. అమ్మో, అమ్మ తిడుతుంది. నేల మీదికి చూశాడు. పెరటిగోడ మొదట్లో గడ్డిపూలున్నాయి. వెళ్ళి ఒక్కొక్కటి కోస్తూ ఉంటే వానపామొకటి బద్ధకంగా కదులుతూ కనిపించింది. చంటి అటూ ఇటూ చూసి ఒక ఎండు పుల్లని వేరి వానపాముని కదిలించాడు. అది కాస్త వేగంగా కదిలి ఓ గడ్డి ముక్క పక్కన చిన్న బొరియలోకి దూరిపోయింది. ఎండు పుల్లతో బొరియలోకి గుచ్చాడు. వానపాము బయటికి రాలేదు. గడ్డి మొక్కని పట్టి పీకాడు. బొరియ పెద్దదైంది కానీ వానపాము మాత్రం రాలేదు. అయితే బలంగా పీకేసరికి గడ్డి మొక్క వేళ్లతో సహా ఊడొచ్చి చంటి వెనక్కి చిత్తడిలోకి పడ్డాడు. చిచి, బురదైపోయింది. ఒరే చంటి, ఉప్మా తిందుగాన్రా. లోపల నుంచి అమ్మ కేకేసింది. మొహమంతా చిన్నబుచ్చుకొని లోపలికి వచ్చిన చంటిని చూసి, చిచి గాడిద, ఇందాకే కదరా స్నానం చేశావు అంటూ బుగ్గగిల్లి లాక్కెళ్ళి చొక్కాలాగు తీసేసి నీళ్ల గదిలో చంటి కాళ్ళు చేతులు కడిగింది. చంటికి బుగ్గ మంట పెట్టింది. కళ్ళల్లోకి నీళ్లొచ్చాయి. రోషం వచ్చింది. అమ్మ లోపలికి తీసుకువెళ్ళి వేరే బట్టలేసి ఉప్మా పెట్టింది. చంటి ఉప్మా తిని వీధి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. పక్కింటి హరిగాడు పలకా పుస్తకం పట్టుకొనొచ్చి, ఎర కిరణ్, బడికి రావా అని అడిగాడు. చంటి పోజుగా తల పైకెగరేసి లేదన్నట్టుగా తల ఊపాడు. ఏం? మా అమ్మ వెళ్ళొద్దంది. హరికి అర్థం కాలేదు. దేనికి? నేనే పోనన్నాను. అసలు స్కూల్కే రావా? వస్తాను, ఈరోజు రాను. మరి మీ అమ్మ కొట్టదా? మా అమ్మ కొట్టదుగా అన్నాడు చంటి గర్వంగా. హరి వెళ్ళిపోయాడు. చంటి ఇంకాసేపు అక్కడే నిలబడి ఇంట్లోకొచ్చాడు. తెలుగు వాచకం ముందేసుకుని కూర్చొని బొమ్మలు చూడటం మొదలుపెట్టాడు. కాసేపటికి అక్క స్కూలుకి వెళ్ళిపోయింది. బట్టలేసుకుని నాన్నగారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. పుస్తకం పక్కన పడేసి విసుగ్గా హాల్లోకొచ్చాడు చంటి. ఆదివారానికి మామూలు రోజుకి తేడా అప్పుడు తెలిసింది. క్యారమ్స్ బంతాట ఆడటానికి అక్కలేదు, స్కూలుకి వెళ్ళిపోయింది. ఒళ్ళో కూర్చోబెట్టుకుని కథలు చెప్పడానికి, మురిపించడానికి నాన్నగారు లేరు. ఇల్లంతా బోసిపోయి మూగగా కనిపించింది. నాన్నగారి కుర్చీ ఖాళీగా కనపడితే దిగులుగా వెళ్ళి కూర్చొని బల్ల మీద ఉన్న లావుపాటి పుస్తకాన్ని ఒళ్ళో పెట్టుకుని పేజీలు తిప్పటం మొదలుపెట్టాడు. లోపల బొమ్మలేవీ లేవు. చంటికి ఒకసారి నాన్న చెప్పిన విషయం గుర్తొచ్చింది. నాన్న ఈ పుస్తకం చదువుతుంటే, ఏమిటి నాన్న అది అని అడిగాడు తను. నా పుస్తకం నాన్న. ఏముంటుంది అందులో? ఆఫీసు మాటలుంటాయి. ఓ అని అర్థమైపోయినట్టుగా కళ్ళు మెరిపించాడు. ఎంత పెద్ద పుస్తకమో అన్నాడు మళ్ళీ. నాన్నగారు నవ్వి, నువ్వు రోజూ స్కూల్కి వెళ్ళి బాగా చదువుకుంటే ఇంతకంటే పెద్ద పెద్ద పుస్తకాలు చదివేస్తావు నాన్న అన్నారు. తనకి భలే సంతోషం వేసింది. ఆ విషయం గుర్తుకు రాగానే హాయిగా నవ్వుకుంటూ కుర్చీ వెనక్కి వాలి ఆలోచనల్లో పడ్డాడు.
తను స్కూలుకి వెళ్తాడు, బాగా చదువుకుంటాడు. నాన్నగారిలా పెద్ద పెద్ద పుస్తకాలన్నీ చదివి పారేస్తాడు. ఒళ్ళోని పుస్తకం అపురూపంగా కనిపించి దాన్ని ప్రేమగా నిమిరి జాగ్రత్తగా బల్ల మీద పెట్టాడు. గుండెలు ఉరకలేస్తూ ఉండగా అమ్మ దగ్గరికి పరిగెత్తాడు. అమ్మా అమ్మా, నేనే నాన్నారిలా పెద్ద పెద్ద పుస్తకాలన్నీ చదివేస్తా పెద్దయి అన్నాడు ఉత్సాహంగా. అంది అమ్మ నిరాసక్తత చూపుతూ. ఇంతింత పెద్ద పుస్తకాలు అంటూ రెండు చేతుల నడుమ గొప్ప ఖాళీని చూపుతూ అన్నాడు. ఎలా, నువ్వు సరిగ్గా బడికే వెళ్ళవుగా? చంటి ఉత్సాహమంతా నీరుగారిపోయింది. ఖిన్నుడై వెళ్ళిపోతున్న కొడుకును చూసి నవ్వుకుంది అమ్మ. చంటి పెరట్లోకొచ్చాడు. ఎండ బాగా కాసింది. ఆడుకోవాలనిపించలేదు. మళ్ళీ ఇంట్లోకొచ్చేశాడు. వెళ్ళి నాన్నగారి కుర్చీలో కూర్చున్నాడు. హరిగాడేం చేస్తున్నాడో, నిన్న హరిగాడితో తనెంత ఆట ఆడుకున్నాడో. హరి గుర్తొచ్చేసరికి చంటికి స్కూల్ గుర్తొచ్చింది. స్కూల్తో పాటు టీచర్ గుర్తొచ్చింది. టీచర్ అంటే చంటికి భలే ఇష్టం. ఎన్నెన్నో కథలు చెప్తుంది. కొట్టనే కొట్టదు. నల్లటి టీచర్ మొహాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు చంటి. ఆవిడ మొహానికి మందంగా పూసుకునే పౌడరు, నుదుట ఎర్రటి తిలకం బొట్టు, కళ్లకు పెద్ద పెద్ద కళ్ళద్దాలు, వదులుగా వేసుకునే జడ, చేతిలో బెత్తం, ఇంకా బల్ల మీద డస్టరు, చాక్ పీసులు, బ్లాక్ బోర్డు అన్నీ గుర్తొచ్చాయి. టీచర్ ఎవ్వరినీ కొట్టదు. బెత్తం మాత్రం చేతిలో ఊతంగా ఊగుతూనే ఉండాలి. చంటికి తన డెస్క్ గుర్తొచ్చింది. ఖాళీగా ఉండి ఉంటుంది. చెప్పలేనంత దిగులేసింది. లేచి ఇంట్లోకి వెళ్ళాడు. బయట దూరంగా రోడ్డు పక్కనే ఒక చెట్టు మొదట్లో కొంతమంది చింపిరి పిల్లలు గోళీలాడుతున్నారు. వెళ్ళి కుతూహలంగా చూస్తూ నిలబడ్డాడు. చంటికి గోళీలాడటం రాదు. వాళ్లలో ఒకడు ఎడంచేత్తో గోళీలు విసిరి కుడి చేత్తో కొట్టడానికి ఒక కన్ను మూసి తెరిచిన రెండో కంటి చివరకు మునివేళ్లతో గోళీ పట్టుకుని గురి చూస్తూ చేతిని ముందుకు వెనక్కి ఆడిస్తూ ఉంటే భలే తమాషాగా అనిపించింది. చంటి చూస్తూ ఉండగా వాళ్లలో వాళ్ళకి కొట్లాట మొదలైంది. రెండోవాడు మొదటివాణ్ణి తిడుతూ ఎడంచేత్తో వెనక్కి తోశాడు. మొదటివాడు ముందుకు లంఘించి రెండోవాణ్ణి చంకలో ఇరికించుకుంటే వాడు మొదటివాణ్ణి మోచేత్తో పొత్తి కడుపులో గుద్దాడు. చంటికి భయం వేసి ఇంట్లోకి దూరి పెరట్లోకి వెళ్ళాడు. 3 రాళ్లేరి తాను గోళీలాట మొదలుపెట్టాడు. ఎండలో చురుకుపాలు చాలా పెరిగింది. ఒంటరిగా ఆడినంతసేపు ఆడి రాళ్లు పారేసి ఇంట్లోకొచ్చాడు. అమ్మ బియ్యం చెరుగుతోంది. అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా తాయిలం చెయ్యవు అని అడిగాడు. రోజూ తాయిలం ఎక్కడి నుంచి తెచ్చేదిరా నేను, నిన్న తినలేదు.
చెయ్యి. నేనంటే అక్క కూడా ఉండింది కదా. అక్క మళ్ళా తింటుందిలే. బాగుంది. నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడల్లా తాయిలాలు చేసి పెట్టాలా? ఆదివారం పుట్టంటే అందరూ ఉంటారు, అందరూ తింటారు. మళ్ళీ ఆదివారం చేస్తానులే. ఉక్రోషంగా చంటి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పూర్తిగా ఒంటరితనం అనిపిస్తోంది. ఆడుకోవడానికి ఎవ్వరూ లేరు. వెళ్ళి క్యారం బోర్డు ముందేసుకొని ఒక్కడే ఆడటం మొదలుపెట్టాడు. ఇట్నుంచి అటు కొట్టి స్ట్రైకర్ని అవతలికెళ్ళి తెచ్చుకోవాలంటే చెడ్డ చిరాకేసింది. బోర్డు ఎత్తకుండా ఎక్కడికి ఆయనలు అక్కడే వదిలేసి లేచి వెళ్ళిపోయాడు. బయటికొచ్చి చూశాడు. గోళీలాడుకునే పిల్లలే లేరు. అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా కథ చెప్పవు అన్నాడు. నేను పనులు చేసుకుంటూ ఉంటే కథలు కావాల్సి వచ్చాయా? పనుంది పో. అక్కడే కూర్చుని అమ్మ బియ్యం చెరగడం చూస్తూ మెల్లగా జరిగి ఒళ్ళో తల దాచుకోబోయాడు. తోసేసింది అమ్మ. అప్పుడొచ్చింది ఏడుపు. లేచి నిలబడి కాళ్ళు నేలకేసి కొట్టి ఏడుస్తూ వెళ్ళి చాప మీద పడుకున్నాడు. మళ్ళీ అమ్మ వచ్చి పిలిచేంతవరకు అక్కడే ఉన్నాడు. అన్నం వండాను, తినవా? నేను తినను పో. మా చంటి కదూ, రామ్మా. మా అమ్మ కదూ, రానాన్నా. గడ్డానికి చేరిన అమ్మ చేతిని తోసేశాడు. రావా? తాయిలం వద్దా? చటుక్కుని లేచి కూర్చున్నాడు. తాయిలమా? తిందుగాన్రా. అంటూ బెట్టు చేశాడు. నాకేం, ఇక్కడే పడుకో అని అమ్మ వెళ్ళిపోబోతూ ఉంటే ఇంకా బతిమలాడనందుకు కోపం వచ్చింది. కానీ తాయిలం కోసం జామ్మని లేచి వెంట పరిగెత్తాడు. చంటి భోజనం చేశాక ఆఫీస్ నుంచి ప్యూన్ వచ్చాడు. నాన్నగారికి అక్కకు అతను క్యారియర్ పట్టుకెళ్తాడు. సెన్నయ్య గారు స్కూల్కి వెళ్ళలేదులా ఉందే. వెళ్ళడు పో, నీకే? తన్నాలన్నంత కోపం వచ్చింది చంటికి. అబ్బో అబ్బో, సెన్నయ్య గారికి ఎంత కోపమో ఉడికించాడు. రోషంగా వెళ్ళి చాప మీద పడుకున్నాడు. చంటికి మళ్ళీ స్కూల్ గుర్తొచ్చింది. గుంపులు గుంపులుగా పిల్లలు, తెలుగు వాచకం పట్టుకున్న టీచరు చాలా ప్రియంగా కనిపించారు. స్కూలు మీద అనుకోని ప్రేమ ముంచుకొచ్చేసింది. అలాగే పడుకుని నిద్రపోయాడు. సాయంత్రం 4:30కి నిద్రలేచి కాసేపు అటూ ఇటూ తిరిగి వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడితే హరిగాడు స్కూల్ నుంచి ఇంటికి వస్తూ కనిపించాడు. ఒరే కిరణ్, నువ్వు రాలేదు కానీ టీచర్ ఇవాళ భలే కథ చెప్పింది. ఉత్సాహంగా ముందుకు వంగి, ఏం కథరా అని అడిగాడు చంటి. జింకా నక్క కథ. ఒరే ఒరే నాకు చెప్పరా. తర్వాత చెప్తారా. టీచరు నువ్వు రాలేదేమంది, నువ్వు చెడిపోతున్నావని కూడా చెప్పింది. చంటికి గుండె దిగజారిపోయింది. ఒరే, ఈరోజు కేశవ మాస్టరు మా అందరి చేత కబడ్డీ ఆడించారు. వాళ్ళ క్లాస్ వాళ్ళకి మనకి నువ్వు. ఎవరు గెలిచారా? మనమే. చంటి గుండె గర్వంతో నిండిపోయింది. హరి వెళ్ళిపోయాక చంటి దిగాలుగా ఇంట్లోకి వెళ్ళాడు.
సాయంత్రం నాన్న అక్క వచ్చేశాక బాగా ఆడుకున్నాడు. ఊరికే నాన్న దగ్గర నుంచి అక్క దగ్గరికి, అక్క దగ్గర నుంచి నాన్న దగ్గరికి అటూ ఇటూ తిరిగాడు. ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు, అమ్మా జింకానక్క కథేంటే అని అడిగాడు. ఏం జింకానక్క? నాకేం తెలుసు, మా టీచర్ చెప్పిందట, హరిగాడన్నాడు. ఓ అదా అని అమ్మ చెప్పటం మొదలుపెట్టింది. అనగనగా ఒక అడవిలో ఒక జింక ఉండేదట. ఒక నక్క దాన్ని చూసి ఎలాగైనా తినేద్దామని దాంతో స్నేహం చేసిందట. చంటి ఒళ్ళంతా చెవులు చేసుకుని కథ విన్నాడు. కథ విపరీతంగా నచ్చేసింది. బాగా పొద్దుపోయాక అమ్మ గుండెల్లో వెచ్చగా మొహం దాచేసుకుని ఏవేవో ఆలోచనల్లో పడిపోయిన వాడల్లా ఉన్నట్టుండి తలపైకెత్తి, అమ్మా రేపు తొందరగా నిద్రలేపాలి అన్నాడు. కళ్ళు మూసుకొని పడుకున్న అమ్మ కళ్ళు తెరిచి చూసి, దేనికి అని అడిగింది. స్కూల్కి వెళ్ళడానికి అనేసి మళ్ళీ గుండెల్లో దాగి నిద్రపోయాడు చంటి. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు దాదాహయాత్ గారు రాసిన అహింస కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.